నాడు 12 ఏళ్ల తపస్సుకు బయలెల్లి బాట పడుతున్నప్పుడు ఆ బయలెల్లి బాట పడుతున్న సమయ కాలము లోపల కాలింగాల మడుగులోన కామధేనువరంగా గోమాత ధూపముద్గాలు ఆరగింపులు చేసుకొని వెనుకకు మరలే సమయ కాలము లోపల కాలింగాల మడుగులోన కామధేను దిగబడి ఉన్నదట. ఆ కామధేనును కళ్ళ చూసిండు జమదగ్ని మునేశ్వరుడు. ఒడ్డున ఉన్న పసిడిలాగా ఆకలికి పాలు లేక అంబా అంబా అని అరుస్తూ ఉన్నది. ఆ కామధేనును కళ్ళ చూసి అటువంటి జమదగ్ని మునేశ్వరుడైనా ఈ తల్లిని పిల్లను ఏకము చేసినట్లయితే నా తండ్రి గౌతమాముని చేసిన పాపాలలో ఒక పాపము తొలగిపోతుందేమో అని ఆలోచన చేసి జమదగ్ని మునేశ్వరుడు కాస మీద కాస పోసి ఎనమంత కాస పోసి కుడి కాలు కుదురుదన్ను పట్టి ఎడమ కాలు ఎదురుదన్ను పట్టి కుడి భుజమానిచ్చి జమదగ్ని మునేశ్వరుడు కామధేనువానైనా లేపుతున్నాడమ్మా జమదగ్ని ముని. ఆ కామధేనువును లేపుతున్నాడు అటువంటి చక్కని జమదగ్ని మునేశ్వరుడైనా కామధేనువును లేపుతున్నప్పుడైనా ఎప్పుడైతే తల మీద ఉన్న జీలకర్ర బెల్లం రాలి కాళింగాల మడుగు లోపల పడ్డవి. ఆ జీలకర్ర బెల్లము వృధాగా పోకూడదని చక్కని జమదగ్ని మునేశ్వరుడు రాబోయే కాలము లోపల దూసవరి వడ్లై మొలవాలి. ఈ దూసవరి వడ్ల చుట్టూ పాలివారు పగవారు ఎవరు రాకుండా కంటి రెప్పదీసినాడే పడిగ నాగన్నను కాజేసే. ఆ దూసవరి వడ్ల చుట్టూ ఏ పాలివారు పగవారు రాకుండా కంటి రెప్పదీసిండు. 12 సిరుసుల పడిగ నాగన్నను కాజేసిండు. ఆ పడిగ నాగన్నను కావలి పెట్టిండు చక్కని జమదగ్ని మునేశ్వరుడు. మరి ఇలనాడు నాకు సత్యమైన దూసవరి వడ్లు అవసరం పడ్డవి. ఆ సత్యమైన వడ్ల కోసము అమ్మవారి ఎల్లమ్మ కాళింగాల మడుగు వద్దకు చేరబోయేనమ్మా తల్లి ఎల్లమ్మ. ఆ కాళింగాల మడుగు వద్దకు చేరబోయింది మావురాల ఎల్లమ్మ. కాళింగాల మడుగు వద్దకు చేరబోయేటి వరకల్లా కసుబుసునా నాగన్నా ఇక కరవ వస్తున్నాడమ్మా. కసుబుసున నాగన్న కరువ వస్తున్నాడు. నాగన్నను కళ్ళ చూసింది రేణుకా ఎల్లమ్మ. ముందు వేసే అడుగునైనా వెనకకు వేసింది మావురాల ఎల్లమ్మ. ఆ 12 సిరసుల పడిగ నాగన్న ఎప్పుడైతే కసుబుసున కర్మ వస్తున్నాడో ఆ 12 సిరసుల పడిగ నాగన్నను శాంతపరచాలి. ఆ దూసవరి వడ్లను నేను తెచ్చుకోవాలని మావురాల ఎల్లమ్మ. అరి ఆ 12 సిరసుల పడిగ నాగన్నను శాంతపరుస్తుంది రేణుకా ఎల్లమ్మ. కట్లము నల్లన కనుగొడ్లు ఎర్రన కాంతి గల్లని నాగు మామ, అది కలవ తెరవని నాగు మామ.
ఆ హలనాడు గౌతుడు మర్రి కొట్టిన నాడు మర్రి కొన్నది నాగోమ్మా. మరి ఊడకున్నది నాగోమ్మమే. ఆ గొల్లవారిల్లల్లా సల్లకుండల కాడ, గొల్లవారిల్లల్లా సల్లకుండల కాడ కవ్వాని కొన్నది పామమ్మ, సల్లా కవ్వాని కొన్నది పామమ్మ. ఆ మావురాలెల్లమ్మ పగడి గద్దెల మీద, ఆ మావురాలెల్లమ్మ పగడి గద్దెల మీద పండుకోనున్నది పామే, అది సత్యం గల్లా నాగోమ్మా. ఆ మల్లన్న హైలన్న గొర్లను గాయంగా గొర్లల్లా ఉన్నది పామా, గొర్ల మందాలున్నది నాగోమ్మా. అని జగన్మాత రేణుకే ఎల్లమ్మ 12 సిరిసిలా పడిగిన నాగన్నను వేడుకుంటుంది. మరి 12 సిరిసిలా పడిగిన నాగన్నను వేడుకుంటున్నప్పుడైనా పడిగలెత్తి కొడుకులు చూస్తుండు 12 సిరసులా పడిగిన నాగన్న, 12 సిరసులా పడిగిన నాగన్న. మరి ఇంకా ఏ ప్రకారంగా వేడుకుందునానే మావురాల ఎల్లమ్మ దిగు దిగు నాగన్నో నాగన్న దిగా సుందరి నాగో నాగన్న దిగా సుందరి నాగో నాగన్న. దిగు దిగు నాగన్న నాగన్న దిగా సుందరి నాగో నాగన్న దిగా సుందరి నాగో నాగన్న.
ఆ వినోడ నీకైనా నాగన్న వినూట మచ్చాలురా నాగన్న, వినూట మచ్చాలురా నాగన్న. పక్కన నీకైనా నాగన్న పేరిండ మచ్చాలురా నాగన్న, పేరిండ మచ్చాలురా నాగన్న. పక్కన నీకైనా నాగన్న పేరిండ మచ్చాలురా నాగన్న, పేరిండ మచ్చాలురా నాగన్న. ఆ సౌడియ గిన్నెలోన నాగన్న సల్లాన పోసితిరో నాగన్న, సల్లాన పోసితిరా నాగన్న. వెండియ గిన్నె పక్కన నీకైనా నాగన్న పేరిండ మచ్చాలురా నాగన్న, పేరిండ మచ్చాలురా నాగన్న. ఆ సౌడియ గిన్నెలోన నాగన్న సల్లాన పోసితిరో నాగన్న, సల్లాన పోసితిరా నాగన్న. వెండియ గిన్నెలోన నాగన్న వెన్నార పోసితిరా నాగన్న, వెన్నార పోసితిరా నాగన్న. ఇల్లలికి ముగ్గులేసి నాగన్న ఇంట్లో మల్లెల తల్లి నాగన్న, ఇంట్లో మల్లెల తల్లి నాగన్న. ఆ మల్లెల్లో నీ పడిగే నాగన్న పెట్టైన వండవురా నాగన్న, పెట్టైన వండవురా నాగన్న. అని జగన్మాత మావురాల ఎల్లమ్మ 12 సిరసుల పడిగే నాగన్నను వేడుకుంటున్నప్పుడైనా ఆ పాలు దాగిండు సౌడియ గిన్నెల్లో, సల్ల దాగిండు వెండియ గిన్నెల్లో. అటువంటి 12 సిరసుల పడిగే నాగన్నకు పాలు దాగబెట్టింది రేణుక ఎల్లమ్మ. ఒక చేత నాగసర మోదుకుంటా మరి ఒక చేత గుడ్లు పెట్టి మావురాల ఎల్లమ్మ ఆ 12 సిరసుల పడిగ నాగన్నను శాంతపరిచింది రేణుక ఎల్లమ్మ. ఆ 12 సిరసుల పడిగ నాగన్న పడిగలెత్తి కొడుకులు చూపెట్టి వదిలిపెట్టి పుట్టలకు వాయర ముసోవరి ముసోవరి గవా దర్శనం గసోవరి గసోవరి. ఆ జోగి జోగి ఆనందమే ఆనందమే అయలా శివుని ఆనందమో శివనందమో. ఆ పడిగలెత్తి కొడుకులు చూస్తున్న 12 సిరసుల పడిగ నాగన్న పుట్ట లోపలికి వెళ్లిపోయేటి వరకల్లా ఇదే సమయం అనుకోని మా ఊరాల ఎల్లమ్మ దోసవారి వడ్లనైనా దుయ్యబట్టేనమ్మా తల్లి ఎల్లమ్మ. దోసవారి వడ్లనైనా వడి నింపుకొని తల్లి ఎల్లమ్మ.
దూసవరి వడ్లను మరి నింపుకుంది మావురాల ఎల్లమ్మ. ఆ సత్యమైన దూసవరి వడ్లనైతే నేను తెచ్చుకున్నాను గాని ఈ దూసవరి వడ్లను దంచాలి. దూసవరి వడ్లను దంచుదామన్నా రోడ్ల పోసి దంచుదామన్నా కాసవాని రోలు వెంగిలంటాడు నా భర్తనుడు జమదగ్ని మునీశ్వరుడు. నా సత్యముతోటి నేను ఆ కంటి రెప్పలతోటి నైనా సరిబియ్యమైనా చేసుకున్నాదమ్మా. ఆ కంటి రెప్పలే చాటలన్నది మావురాల ఎల్లమ్మ. కంటి రెప్పలతోటి బియ్యాన్ని జరిగింది రేణుక ఎల్లమ్మ. జరిగిన బియ్యాన్ని ఏడంత్రాల సత్యాన బాణం లోపల పోసింది మావురాల ఎల్లమ్మ. నేను బియ్యమైతే తెచ్చుకున్నది గాని సత్యమైన బియ్యం ఉడకాలన్నా జలములు కావాలి, బియ్యం ఉడకాలన్నా జలములు కావాలి. ఏ మడుగుల నీళ్లు తీసుకొచ్చి ఏడంత్రాల బాండువ లోపల పోద్దామన్నా మడుగుల నీళ్ళనంగా మాండోదరులనంగా కప్పల వెంగిలంటాడు నా భర్తానుడు. ఏ చెర్లల్ల నీళ్లు తీసుకొచ్చి పోద్దామన్నా చేపల వెంగిలంటాడు నా భర్తానుడు జమదగ్ని మునేశ్వరుడు. మరి సత్యమైన జలములు నేను ఎక్కడి నుంచి తెద్దునని ఆలోచన చేస్తుంది మావురాల ఎల్లమ్మ. ఆ తాత ఇమావంతుడు మంచు కొండల లోపల తాతారా ఓ తాత తాతారో ఇమావంత. ఆ మంచు కొండల వాయే మావురాల ఇల్లు మట్టివాడ ఇల్లు. మరి మంచు కొండల పోయింది మావురాల ఎల్లమ్మ సత్యమైన జలముల కోసము. తాత ఇమావంతుణ్ణి వేడుకుంటుంది, సత్యమైన జలములు నేను బాణం లోపల తెచ్చినా కూడా ఆ కుమ్మరి అన్నయ్య కాళ్ళు తొక్కిలి వెంగిలి చారి వెంగిలి అంటాడు. ఆ చారి మీద ఏడంత్రాల బాండువనంగా ఆ బాండు లోపల జలములు తీసుకొచ్చిన బాండు ఎంగిలంటాడు నా భర్తానుడు జమదగ్ని మునేశ్వరుడు అని. నా సత్యమైన పైట కొంగులున్నాయి, పైట కొంగులోన జలములు ఒడుచుకొని ఆ తాత ఇమావంతుణ్ణి వేడుకుంటుంది మావురాల ఎల్లమ్మ. పోయవయ్య పోయావయ్యా జలములు నీవు, ఆ పైట కొంగు బట్టి నాది మావురాల ఎల్లు, ఆ పైట కొంగు బట్టి నాది మావురాల ఎల్లు, ఆ సత్యమైన జలములు ఓ తాత నీవు, ఆ పైట కొంగులోన పొడవవు ఓ తాత నీవు, ఆ పైట కొంగులోన పోయవు ఓ తాత నీవు, ఆ బయట కొంగులోన సత్యమైన జలములు తెచ్చింది మా ఊరాల ఎల్లమ్మ. ఆ సత్యమైన జలములు తెచ్చి ఏడంత్రాల బాండవ లోపల పోసింది రేణుకా ఎల్లమ్మ. ఆ సత్యమైన జలములు ఏడంత్రాల బాండవ లోపల పోసి, మరి సత్యమైన జలములు తెచ్చుకున్నాను, సత్యమైన బియ్యము తెచ్చుకున్నాను, మరి వంట ప్రాకము వేయాలన్నా నాకు పొయ్యిరాళ్ళు కావాలి. ఆ పొయ్యిరాళ్ళు వనంగా గణేట్రాళ్ళు పొయ్యిరాళ్ళుగా పెడదామన్నా ఒత్తిరాజులా కన్ను వెంగిలి సుత్త వెంగిలి అంటుడు నా భర్త అనుడాని ఆలోచన చేసింది మా ఊరాల ఎల్లమ్మ. నా ఇద మీదనైనా రెండు సన కురుపుల జంట ఉన్నది, రెండు సన కురుపుల జంటకు మా ఊరాల ఎల్లమ్మ గదపోటు పెట్టినాది తల్లి ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ. ఆ గదపోటు పెట్టినాది తల్లి ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ. మరి గదపోటు పెట్టింది మా ఊరాల ఎల్లమ్మ. నేను వంట ప్రాకము ఎదునని రేణుకా ఎల్లమ్మ. ఆ సలసలాగా ఏటి సట్టేడు బండను కలదూస్తుంది రేణుకా ఎల్లమ్మ. ఆ సట్టేడు బండ మీద వండుకుంటుంది మా ఊరాల జగన్మాత రేణుకా ఎల్లమ్మ. సలసలగా ఏటి సట్టేడు బండ మీద వండుకుంది మా ఊరాల ఎల్లమ్మ. మరి ఎద మీద ఏడంత్రాల సజ్జాన బోనం పెట్టుతుంది మా ఊరాల ఎల్లమ్మ. ఆ సలసలగా ఏటి సట్టేడు బండను కళ్ళ చూసింది రేణుక ఎల్లమ్మ. ఆ సలసలగా ఏటి సట్టేడు బండ మీద వండుకొని జగన్మాత మావురాల ఎల్లమ్మ ఎద మీద రెండు సన కురుపుల జంటకునైనా గదవ పోటు పెట్టింది మావురాల ఎల్లమ్మ. ఎద మీద ఏడంత్రాల బోనం పెట్టింది రేణుక ఎల్లమ్మ. ఎద మీద ఏడంత్రాల బోనం పెట్టి మావురాల ఎల్లమ్మ తల్లిరా ఓ తల్లి మమ్ముగన్నా పార్వతమ్మ. అయ్యో తల్లిరా ఓ తల్లి నన్నుగన్నా జంగమయ్యా. అమ్మా దేవి మీకు దండమమ్మా, మీకు దండమమ్మా. ఆ సలసల సట్టేడు బండ సట్టేడు బండ. ఆ బండ మీద వండుకొని మా ఊరాల ఎల్లో తల్లి ఎల్లమ్మ. ఆ సూర్యుడా చంద్రుడా సురమూనులారా సురమూనులారా. అమ్మా దేవి భూదేవి మీకు దండమమ్మా, మీకు దండమమ్మా.
అని జగన్మాత రేణుక ఎల్లమ్మ ఏడంత్రాల సత్యాన బోనము ఎద మీద పెట్టి మా ఊరాల ఎల్లమ్మ మరి పక్క బొట్టలే రేణుక ఎల్లమ్మ పక్క బొక్కలే పొయ్యిల కట్టలు వేసింది అమ్మవారు ఎల్లమ్మ. చేతులే గంటలుగా వేసుకొని రేణుక ఎల్లమ్మ ఎద మీద ఏడంత్రాల బోనము పెట్టుకొని మా ఊరాల ఎల్లమ్మ ఆ సూర్య భగవాను వేడుకుంటుంది రేణుక ఎల్లమ్మ. సూర్యనారాయణ సూర్యనారాయణ తల మీద సూర్యుడు తలస సూర్యనారాయణ. ఆ సూర్యనారాయణ సూర్యనారాయణ ఆది నారాయణుడు లోకాల శంకరుడు సూర్యనారాయణ. ఆ సూర్యనారాయణ సూర్యనారాయణ పాపట్ల సూర్యుడు బలవచ్చకార సూర్యనారాయణ. అని పాపరాలు ఎల్లమ్మ సూర్య భగవాను వేడుకుంటున్నది. 7 రోజులు కొట్టేటి ఎండ ఒక్క రోజు కొట్టుమన్నది సూర్య భగవాను. రెండు చేతులు జోడించి పబ్బతులు పట్టుకొని సూర్య భగవాను వేడుకునే వరకల్లా 7 రోజులు కొట్టేటి ఎండ ఒక్క రోజు కొట్టేటి వరకల్లా పైన సూర్య భగవాను వేడికి, కింద భూదేవి వేడికి అమ్మవారు ఎద మీద ఉన్నటువంటి ఏడంత్రాల బోనమైన కుతకూత బోనమైన కుడకబట్టేనమ్మా కుడకబట్టేనమ్మా. ఆ కుతకూత బోనమైన కుడకబట్టేనమ్మా కుడకబట్టేనమ్మా. అమ్మవారు జగన్మాత మా ఊరాల ఎల్లమ్మ ఏడంత్రాల బోనము ఉడకబెట్టింది రేణుకా ఎల్లమ్మ. ఉడికిన బోనాన్ని పక్కన పెట్టి మా ఊరాల ఎల్లమ్మ మరి బొట్టు లేని బోనము ఏమద్దంటారు, కూరాళ్ళు లేని ఇల్లు కుడవ దోషాలు, బొట్టు లేని బోనము నేను ఎట్లా చేతునని మా ఊరాల ఎల్లమ్మ ఆలోచన చేస్తుంది. ఆ ఏడంత్రాల బోనానికి బొట్లు కావాలన్నా పసుపు కుంకుమలు కావాలి. అలనాడు నా తమ్ముడు కొమరవెల్లి మల్లికార్జున స్వామి అక్క రేణుక ఎల్లమ్మ బండారి గడ్డ జాడ ఎక్కడ అక్క రేణుక ఎల్లమ్మ అని నన్ను అడిగినప్పుడైనా తమ్ముడా కొమరవెల్లి మల్లికార్జున స్వామి మక్కా రాజ్యానికి పోవాలి, కర్రామును కోసి కందూరు చేసి మక్కా రాజులను పోల్త కొట్టి బండారు తెచ్చుకోరా తమ్ముడా మల్లికార్జున స్వామి అని అలనాడు తమ్మునికి బండారి గడ్డ జాడ చెప్పిన రేణుక ఎల్లమ్మను నేను ఇలనాడు నా తమ్ముడు నాకు బండారి అవసరం పడితే ఇవ్వబోడా అని ఆ మా ఊరాల ఎల్లమ్మ కొమరవెల్లి మల్లికార్జున స్వామిని వేడుకుంటుంది. తమ్ముడా కొమరవెల్లి మల్లికార్జున స్వామి కొమరవెల్లి గడ్డల మల్లయ్య కోరిపోయి ఉన్నావురా మల్లయ్య కోరిపోయి ఉన్నావు.
ఓ రాజగిరి బండి రా మల్లయ్య, రాజగిరి బండి, రాజగిరి బండి రా మల్లయ్య, రారాజు దేవుడవో మల్లయ్య, రారాజు దేవుడవో. అయ్యో సుక్కల పర్వతము మల్లయ్య, సుక్కల పర్వతము, సుక్కల పర్వతము మల్లయ్య, సుదిమాను కొండాడరా మల్లయ్య, సుదిమాను కొండాడరా. ఓ గంగరేని చెట్టురా మల్లయ్య, గంగరేని చెట్టు, గంగరేని చెట్టురా మల్లయ్య, ఘనమైన నీ పూజరా తమ్ముడా, ఘనమైన నీ పూజరా. అయ్యో ఒగ్గులు జగ్గులు రా మల్లయ్య, ఒగ్గులు జగ్గులు, ఒగ్గులు జగ్గులు రా మల్లయ్య, వరరంగ బోనాలు రా మల్లయ్య, వరరంగ బోనాలు రా అని చెప్పి జగన్మాత మావురాల ఎల్లమ్మ కొమరవెల్లి మల్లికార్జున స్వామిని వేడుకునేటి వరకల్లా, అక్క రేణుక ఎల్లమ్మ, నీ బండారి కోసము నన్ను వేడుకుంటున్నావు అక్క రేణుక ఎల్లమ్మ అని. ఆ పైట కొంగులోన బండారు వేసి తమ్ముడు కొమరవెల్లి మల్లికార్జున స్వామి ఆ పసుపు కుంకుమలు తీసింది మావురాల ఎల్లమ్మ. ఆ పసుపు కుంకుమలు తీసి మా ఊరాల తల్లి రేణుక ఎల్లమ్మ ఏడంత్రాల బోనము చేతబట్టి రేణుక ఎల్లమ్మ ఆ ఏడంత్రాల బోనానికి తల్లి మావురాల ఎల్లమ్మ బొట్లైనా పెట్టబట్టే తల్లి ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ. ఆ బొట్లైనా పెట్టబట్టే మావురాల ఎల్లో రేణుకెల్లమ్మ. ఏడంత్రాల బోనానికి పసుపు కుంకుమలతోటి బొట్లు పెట్టింది మావురాల ఎల్లమ్మ. మరి ఏడంత్రాల బోనం మీద యాప కొమ్మలు వేసి యాప కొమ్మల మీద గండి జ్యోతి ముట్టించుకోని ఆ రేణుక ఎల్లమ్మ ఏడంత్రాల బోనాన్ని ఇక్కడ శృంగారించింది. ఏడంత్రాల బోనాన్ని ఇక్కడ శృంగారించింది మావురాల ఎల్లమ్మ. ఏడంత్రాల బోనం మీద ఇక్కడ శృంగారించుకున్నా గాని ఏడంత్రాల బోనం ఎత్తుకోబోయే రేణుక ఎల్లమ్మను నేను కూడా ఇక్కడ శృంగారించుకుంటానని మావురాల ఎల్లమ్మ ఆలోచన చేసి రేణుక ఎల్లమ్మ గంగనాది తీరమునకు చేరబోయింది. గంగ లోపల ఘనముగా స్నానం చేసింది మావురాల ఎల్లమ్మ.
ఆ తడి వస్త్రం విడిచింది, పక్కన పెట్టింది. పొడి వస్త్రం చీరలు కడుతుంది రేణుక ఎల్లమ్మ. ఏమేమి చీరలు కడుతుంది మా ఊరాల ఎల్లమ్మ? ఆకుపచ్చ చీర ఎల్లమ్మో ఎల్లమ్మ, అద్దాల రైకలు ఎల్లమ్మ ఎల్లమ్మ. మూడు గొంగుల చీర ఎల్లమ్మ ఎల్లమ్మ, ముత్యాల రవికలు ఎల్లమ్మ ఎల్లమ్మ. ఐదు గొంగుల చీర ఎల్లమ్మ ఎల్లమ్మ, అద్దాల రవికలు ఎల్లమ్మ ఎల్లమ్మ. అమ్మవారు జగన్మాత రేణుక ఎల్లమ్మ తడి వస్త్రం వదిలి పక్కన పెట్టి పొడి వస్త్రమనంగా చీరలు కడుతుంది రేణుక ఎల్లమ్మ. ఆకుపచ్చ చీరే అద్దాల రేఖలు, పసుపచ్చ చీరే పౌడాల రేఖలు, మూడు గొంగుల చీరే ముత్యాల రేఖలు, ఐదు గొంగుల చీరే అద్దాల రేఖలు, 10 గొంగుల చీరే పౌడాల రేఖలు కట్టి మా ఊరాల ఎల్లమ్మ చీరలైతే కట్టుకున్నాను గాని చీరల మీదకి నాకు భూషణాలు కావాలి. చీరల మీదకి నాకు భూషణాలు కావాలి. ఆలోచన చేసింది రేణుక ఎల్లమ్మ. ఆ బంగారం వద్దు వెండి వద్దనుకోని నా పైనిండ భూషణాలనంగా బంగారం వద్దు వెండి వద్దు వలనాడు గవ్వల పుట్టిన గవ్వల రేణుక ఎల్లమ్మ నేను ఆ గవ్వ దర్శనాలే పైనిండ ధరిస్తానని మా ఊరాల ఎల్లమ్మ. పందము గవ్వాలు ఎల్లమ్మో ఎల్లమ్మ, పక్క దర్శనాలు ఎల్లమ్మ ఎల్లమ్మ. ఏలుము గవ్వాలు ఎల్లమ్మ ఎల్లమ్మ, వెన్ను దర్శనాలు ఎల్లమ్మ ఎల్లమ్మ. ఉత్తమ గవ్వాలు ఎల్లమ్మ ఎల్లమ్మ, ముద్ద దర్శనాలు ఎల్లమ్మ ఎల్లమ్మ. ఉత్తమ గవ్వాలు ఎల్లమ్మ ఎల్లమ్మ, ముద్ద దర్శనాలు ఎల్లమ్మ ఎల్లమ్మ. అమ్మవారు జగన్మాత రేణుక ఎల్లమ్మ పందము గవ్వల పట్టింది, పక్క దర్శనాలేసింది. ఏదుము గవ్వల బట్టి వెన్ను దర్శనాలేసింది, గవ్వ దర్శనాలు పేనిండ ధరించింది. మరి గవ్వ దర్శనాలు అయితే నేను పేనిండ ధరించినాను గాని అలనాడు నాతో పాటు పుట్ట లోపల నాగ సర్పములు పుట్టినావి. ఆ నాగ సర్పాలను కూడా ధరిస్తానని మా ఊరాల రేణుక ఎల్లమ్మ. నాగుంగామలు ఎల్లమ్మ ఎల్లమ్మ, నడిగట్టేసినది ఎల్లమ్మ ఎల్లమ్మ. జరిపోతుల ఎల్లమ్మ ఎల్లమ్మ, జడలిరబోసినది ఎల్లమ్మ ఎల్లమ్మ.
ఆ జగన్మాత రేణుకా ఎల్లమ్మ నాగుంబాబులు పట్టింది, నడికట్లు వేసింది, చేరి పోతలు బట్టి జడలీరు పోసింది, తుట్ట పురుగుల బట్టి కాలి బట్టలు పెట్టింది, వానా కోకిలలు బట్టి చేతి కంకణాలు కట్టి, చిన్న చిన్న పాముల బట్టి చిటికనేళ్లకు ఉంగురాలు పెట్టింది. అన్ని సొమ్ములు పెట్టి అద్దములు చూసింది మా ఊరాల ఎల్లమ్మ. నా పెళ్లిండా అన్ని సొమ్ములున్నాయి గాని నా ముఖానికి ఇంకా ఏమో తక్కువైందని ఆ మాయరూపుల తల్లి మా ఊరాల ఎల్లమ్మ గంధము కస్తూరి ఎల్లమ్మ ఎల్లమ్మ ఘనమైన తిలకం ఎల్లమ్మ ఎల్లమ్మ వారి బొమ్మల సన్ని ఎల్లమ్మ ఎల్లమ్మ బంగారు బొట్టు పెట్టి ఎల్లమ్మ ఎల్లమ్మ. ఆ రేణుకా ఎల్లమ్మనైనా గంధము కస్తూరి ఘనమైన తిలకము, భారీ బొమ్మల సందు బంగారు బొట్టు, కురుస బొమ్మల సందు కుంకుమ రేఖ, కండ్లకు సొగసైన కాటుక పెట్టి మా ఊరాల రేణుక ఎల్లమ్మ సూర్యుని పట్టినాది సుక్కబొట్టు పెట్టింది, చంద్రుణ్ణి పట్టినాది చంద్రవంక దిద్ది మా ఊరాల ఎల్లమ్మ. ఆ రేణుక ఎల్లమ్మనైనా చిన్న వనముకుండ ఎల్లమ్మో ఎల్లమ్మ శిరసందు పెట్టుకోని ఎల్లమ్మ ఎల్లమ్మ. పిట్టాబలముకుండ ఎల్లమ్మ ఎల్లమ్మ పిట్టంత పట్టు ఎల్లమ్మో ఎల్లమ్మ. చిన్న బోనముకుండా శిరసందు పెట్టింది, పెద్ద బోనముకుండా పెట్టంటు పట్టు చీర కట్టింది రేణుకా ఎల్లమ్మ. కుడికాలు కుంకుమలు పెట్టి ఎడమ కాలుకు బండారు పెట్టింది. ఆ రేణుకా ఎల్లమ్మ ఏడంత్రాల బోనం ఎత్తుకోబోతుంది కాబట్టి కడ శృంగారించింది మావురాల ఎల్లమ్మ. ఆ రేణుకా ఎల్లమ్మ కడ శృంగారించుకొని మరి నేను నా భర్త వద్దకు బయలుదేరి బాట పడుతున్నా అని అమ్మవారు జగన్మాత రేణుకా ఎల్లమ్మ నా భర్త వద్దకు వెళ్లే ముందు నా తోడ పుట్టిన వారు ఉన్నారు ఏడుగురు అక్క చెల్లెళ్ళునైనా నా అక్క చెల్లెలను విలువ నంపుకుంటారు, పచ్చని వడవాలు పోసుకుంటారు నీ అమ్మవారు రేణుకా ఎల్లమ్మ. అక్కలారా కల్లారా ఓయ కల్లారా నాయ కల్లారా, ఆ కలారా కల్లారా ఓయ కల్లారా నాయ కల్లారా. పెద్దక్క రావమ్మ పెద్దమ్మ రావే పెద్దమ్మ రావే, అయ్యో నడిపక్క రావమ్మ నాగలక్ష్మి నాగలక్ష్మి. అమ్మ చిన్నక్క రావమ్మ శివనల్ల పోతూ శివనల్ల పోతూ. అక్కలారా అక్కలారా ఓయక్కలారా పెద్దక్క రావమ్మ ప్రేమగల్లా పెద్దమ్మదేవి, నడిపక్క రావమ్మ నాగలక్ష్మి.
చిన్నక్క రావమ్మ శ్రీలక్ష్మీదేవాని అక్క చెల్లెలను పిలువనంపింది మౌరాల రేణుక ఎల్లమ్మ. ఆ పచ్చని ఒడివాలు పోసుకుంటుంది రేణుక ఎల్లమ్మ. వాళ్ళు వయ్యారే వాడి వాళ్ళు వయ్యారే, అమ్మవారు ఎల్లమ్మకు వాడి నింపారే. ఆ వాళ్ళు వయ్యారే వాడి వాళ్ళు వయ్యారే, అమ్మవారు ఎల్లమ్మకు వాడి నింపారే. ఆ వాళ్ళు వయ్యారే వాడి వాళ్ళు వయ్యారే, ఆదిశక్తి ఎల్లమ్మకు వాడి నింపారే. ఐదు వక్కలు ఐదు పుడకలు ఐదు పిల్ల కొమ్ములేసి, ఐదు వక్కలు ఐదు పుడకలు ఐదు పిల్ల కొమ్ములేసి, అన్ని రకముల పళ్ళు తెచ్చి అమ్మవారు కోడి నింపి వాళ్ళు వయ్యారే. ఆ వాళ్ళు వయ్యారే వాడి వాళ్ళు వయ్యారే, అమ్మవారు ఎల్లమ్మకు వాడి నింపారే. వక్కలు ఐదు వక్కలు ఐదు కుడకలు ఐదు పిల్ల కొమ్ములేసి, అట్టెడు అట్టెడు ముత్యాలాట మల్లి పూల దండలాట, అల్లి పూల దండాలేసి లిల్లి పూల దండాలేసి బంతి చామంతులేసి అమ్మవారు కోడి నింపి సోలిడి సోలిడు ముత్యాలాట సొంపైన దండలాట, సొంపైన ముత్యాలాట లిల్లి పూల దండాలేసి అల్లి పూల దండాలేసి అమ్మవారు కోడి నింపి. ఆనందమానందమాయరా మరికేమో శోభానందమాయరా. ఆది అమ్మవారు జగన్మాత రేణుకా ఎల్లమ్మ పచ్చని ఒడవాలు పోసుకు.